అందరికీ నమస్కారం. ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, హాజరైన తల్లిదండ్రులకు నా నమస్కారాలు. పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణ శిబిరం చాలా బాగుంది. ప్రతిరోజు ఉదయాన్నే రన్నింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఈ సమ్మర్ క్యాంప్ చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు. Thank you.
దీనిలో ఆర్ఐ గారు అండ్ ఇక్కడ ఉన్న మీ ఏఎస్ఐస్, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ వాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేయాలి. మీరు మార్నింగ్ ఇక్కడ రావాలి అంటే ఫస్ట్ వాళ్ళ వన్ అవర్ వచ్చి మొత్తం క్లీన్ చేయాలి, ఏర్పాటు చేయాలి. సో ఫస్ట్ మీరు అందరు వాళ్ళకి thank you చెప్పాలి. ఈ సమ్మర్ క్యాంప్లో అనుకుంటున్నాను మీరు కొన్ని క్వాలిటీస్ నేర్చుకొని ఉండొచ్చు. ఈ మేజర్ క్వాలిటీస్ ఏంటి అంటే మీరు టీం వర్క్. ఇప్పుడు ఎవరెవరు గేమ్స్ ఆడుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు మీరు టీం వర్క్ నేర్చుకొని ఉన్నారు దీనిలో. అది కాకుండా మీరు ఇప్పుడు అందరు లీడర్స్ అవుతారు, నేను హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. ఇప్పుడు ఎవరెవరు సమ్మర్ క్యాంప్లో పార్టిసిపేట్ చేశారు, ప్రతి ఫీల్డ్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లీడర్స్ అవుతారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ లీడర్షిప్ క్వాలిటీస్ దీనిలో నేర్చుకున్నారు. ఇది కాకుండా కూడా మీరు ఇప్పుడు ఇంకొక మాట మీరు నేర్చుకొని ఏమున్నారు అంటే దీనిలో ఈ మీ హెల్త్ అంటే మీ వెల్త్. అంటే నేను చిన్న ఉన్నప్పుడు నేను హాబీ ఏం పెట్టుకున్నాను అంటే బుక్ రీడింగ్. ఆ బుక్ రీడింగ్ చేసిన వల్ల నేను I think ఇప్పటి వరకు almost fifteen hundred to sixteen hundred books చదివి ఉండొచ్చు. నా ఇంట్లో కూడా ఉన్నాయి అండ్ చాలా బుక్స్ ఉన్నాయి. సో ఆ బుక్స్ చదివిన వల్ల నాకు కొంచెం ప్రపంచంలో ఏం జరుగుతుంది, లేకపోతే ఏ ఎకానమిక్స్ ఏముంటుంది, ఈ ప్రపంచం ఎట్లా నడుస్తుంది, వేరే దేశంలో ఎట్లా ఉంటుంది, సొసైటీ ఎట్లా ఉంటుంది, అది తెలుస్తుంది. మీరు కూడా ఏమైనా ఒక హాబీ డెవలప్ చేయండి. ఆ హాబీ డెవలప్ అంటే హాబీ అంటే ఏంటి, జస్ట్ ఈ రీడింగ్ బుక్స్ కాకుండా మీరు కొంతమంది గార్డెనింగ్ కూడా చేయొచ్చు. మీ ఇంటి ముందు ఏమైనా చిన్న చిన్న స్థలం ఉంటే దానిలో ఏమైనా you start doing gardening.
ఒక ఈ హాబీతో ఏమవుతుంది అంటే మీ లోపల ఉన్న క్వాలిటీస్ ఇంకా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హాబీ హాబీ ఎవరైనా గార్డెనింగ్ పెడితే మీరు ఏమేమి నేర్చుకోవచ్చు దాంతో? మీకు పేషెన్స్ డెవలప్ అవుతుంది. ఎట్లా పేషెన్స్ డెవలప్ అవుతుంది? మీరు ఒక ఫస్ట్ విత్తనాలు పెడతారు, దానికి టూ మంత్స్ త్రీ మంత్స్ మీకు ఒక పువ్వులు రావాలి, లేకపోతే ఏమైనా కూరగాయలు రావాలంటే two three months three months ఈజీగా పడుతుంది. మీరు దానికోసం వెయిట్ చేస్తారు, ఆ ట్రీకి ప్రూన్ చేస్తారు, ఆ వాటర్ ఇస్తారు, ఏమైనా మాన్యూర్ ఇస్తారు. సో మీరు అది ఏం దానికి మనం ఎట్లా పేషెన్స్ ఎట్లా పెట్టాలి, ఆ ఒక స్ట్రీమ్ ఆ స్ట్రేట్ ఒక థాట్ ప్రాసెస్ ఆ డెవలప్ అవుతుంది. సో ప్లీజ్
అందరి యూత్కి ఒక మంచి గోల్ ఏర్పాటు చేసే విధంగా మీ మా మీరు మా ఆదిలాబాద్కి రావడం చాలా గర్వంగా ఉంది. మీరు చేస్తున్న ఎన్నో గొప్ప గొప్ప పనులు, మీ కింది క్యాడర్ ఉన్న ఎస్ఐలు కానీ మీ డిపార్ట్మెంట్ మొత్తం కూడా సార్ మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుంటున్నారు.
ఏజెన్ ఏజెన్సీ గ్రామం సార్. స- మేము సమ్మర్ హాలిడేస్ మొత్తం ఇక్కడనే ఉంటుంటిమి. హాలిడేస్ కాగానే మా యొక్క గ్రామాలకు వెళ్తే మంచి వాతావరణం, మా చుట్టూ పరిసరాలు బాగుంటాయి కాబట్టి మా పిల్లలకు అక్కడ అక్కడ ఉండాలని మేము హాలిడేస్ మొత్తం ప్లాన్ చేసుకొని అక్కడే ఉన్నాం. పోలీ మీకోసం POLICE SUMMER CAMP ఏర్పడడంతో రోజు ఇరవై కిలోమీటర్లు మేము బైక్ పై వచ్చి ఇక్కడికి రోజు రెండు గంటలు టైం స్పెండ్ చేసినాం.
అమ్మమ్మ ఇంటికి వచ్చి ఏదైతే మనకు హ్యాపీగా గడపాలనుకున్నది, దీన్ని ఆరోగ్యపరంగా ఇంత బాగా తీర్చిది తీర్చిదిద్దిన పోలీస్ సిబ్బంది అందరికీ నమస్కారం సార్. ఇంత.
तार दो। आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड ले वही तो एक सर्वशक्तिमान है, विश्व की पुकार है ये। भीगती नसों में आज फूलती रगों में आज आग की लप।
ఫోటో.
Relax your fingers. Relax your neck muscles. Relax.
చక్కటి చక్కటి ప్రదర్శన చేసినటువంటి డాగ్ స్క్వాడ్ ప్రదర్శన incharge A R head constable Ramesh and team మన ముందు ప్రదర్శించడానికి సిద్ధంగా.
पीछे लौटेगा, पीछे लेफ्ट राइट लेफ्ट शुरू कर।
बैठो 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 बन्ने बैठो डायना बैठो बैठो लैखा सब बैठो सब गोल्डी संथाल बन्ने सबदाल डायना सबदाल लैखा लेठो गोल्डी लेठो बन्ने लेठो डायना लेठो लैखा रोल गोल्डी रोल गोल्डी रोल बन्ने रोल डायना रोल लैखा उठ गोल्डी उठ बन्ने उठ उठ
Your पर salute.
Goldy salute Diana salute.
Up call your dog.
Goldy उठ Come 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 come
మీ ముందు ప్రదర్శన జరుగుతుంది.
Roma salute, proper salute. श्रीमान नारकोटिक लगी टेस्ट के लिए हाजिर है। रोमा सैल्यूट।
అందరు చూడాలి. ఇక్కడ ఇప్పుడు నార్కోటిక్ డాగ్ ఏ విధంగా గంజాయిని ఐడెంటిఫై చేస్తుందో. Very good. అట్లా కూర్చుంటుంది అన్నమాట అక్కడ ఐడెంటిఫై చేసి. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే కొద్దిగా బాగుంటుంది. మళ్ళీ అక్కడ కూడా ఉందని ఐడెంటిఫై చేసింది. Very good. ఎక్కడ ఈ విధంగా గన్ ఉన్నా కానీ ఐడెంటిఫై చేస్తుంది. Very good. Sound వినస్తలే చెప్ప.
ఇది సేఫ్టీ పీస్ సార్, అది లో ఎక్స్ప్లోజివ్, దాంట్లో గన్ గన్ పౌడర్ ఉంటుంది సార్. ఇది టిఎన్టీ సార్, ఇది ఇది హై ఎక్స్ప్లోజివ్ సార్,
దాంట్లోనే పెడుతున్నా, వేరే దాంట్లో పెట్టి ఒకసారి చూస్తాను. పక్క దాంట్లో పెట్టు.
ఇది high explosive T N T sir. Right avatar salute చెప్పి.
ఎక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నా కానీ ఐడెంటిఫై చేస్తుంది. ఎక్స్ప్లోజివ్ డాగ్ ఇది. very Good.
Very good sir. చూడండి, ఫస్ట్ బ్యాగ్లో ఏం లేదు, సెకండ్ బ్యాగ్లో హ్యాండ్లర్కు ఇండికేషన్ ఇచ్చింది సార్. ఎక్స్ప్లోజివ్ ఉన్న దగ్గరనే కూర్చుంటుంది సార్, వేరే దగ్గర అసలు కూర్చోదు. రైట్,
ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి. ఐడెంటిఫై చేసి
ఒక్కసారి మన డాగ్ కోసం అందరూ చప్పట్లు కొట్టాలి, అది ఎంత మంచి బాగా చేసిందో.
ఈ విధంగా
Please leave it. మనం అక్కడ ఆ పర్సు మాస్టర్ వదిలేశాడు సార్. ఇక్కడ నుంచి వచ్చి ఆయన మాస్టర్ యొక్క సెంటు చూస్తే ఆ పర్సులో సెంటు దొరికితే అది పట్టుకొని వస్తాయి సార్. ఇది డాగ్ పేరు Dyna sir, handler Tirumalesh, tracker dog sir, seven years old sir. ఇది ట్రైనింగ్లో గోల్డ్ మెడల్ సార్. ఇది ఐఐటి మొయినాబాద్ ట్రైనింగ్ సెంటర్లో గోల్డ్ మెడల్ సార్.
ఆ పర్సు స్మెల్ చూసి ఐడెంటిఫై చేస్తుంది అన్నమాట.
మాస్టరు అక్కడైతే అఫెండర్ ఎవరైతే ఉంటారో ఆడ వదిలేసినది ఆ సెంటు తీస్తే ఆ డాగు ఆ సెంటు ఎక్కడైతే వస్తుందో అది పట్టుకొని వచ్చే రకం చూడండి సార్. సేమ్ మాస్టర్ ఎలాగ వెళ్ళాడో అట్ అలాగనే వస్తుంది సార్. ఎందుకంటే మన ఫుట్ ప్రింట్స్ అవి సెంట్ వస్తాయి కాబట్టి అట్లా వస్తున్నారు sir.
Very good,
Very good.
Jump ఉందా?
అది సేఫ్టీ బ్రీచ్ సార్. సార్ ఈ డాగ్ పేరు Deepa sir, explosive sir, training సెంటర్లో బ్రాంజ్ మెడల్ సార్. బై ఎక్కుడు ఆర్డర్ పర్ సెల్యూట్ అప్ డైనా ఎక్కుడు. దీపా డాగ్ పేరు దీపా సార్. కేచాల్ వెహికల్ చేర్ షురూ కార్. మాస్టర్ పేరు నాగరావు సార్. ఈ డాగు మనకు ఒక వెహికల్లో ఏదైతే బాంబు ఉందని చెప్పి థ్రెటికల్ వచ్చినప్పుడు డాగ్ తోటి చెక్కడం జరుగుతుంది సార్. ఏదైనా మిలిటరీ ఎక్విప్మెంటు ప్లస్ దానికి ఛార్జింగ్ గిర్జింగ్ అవసరం సార్. ఛార్జింగ్ అయిపోతే ఆ యొక్క ఎక్విప్మెంట్ పనిచేయదు సార్. ఈ డాగుకు ఎలాంటి ఛార్జింగ్ అవసరం లేదు, వార్మింగ్ అప్ అవసరం లేదు సార్. ఎలాంటి డాగు లంచాలకు లొంగబోదు సార్. ఇది ఇది ఎక్కడైతే సెంట్ వస్తుందో అక్కడే మనకు ఆ మాస్టర్కు ఇండికేషన్ ఇస్తుంది సార్. అప్పుడు మనం గుర్తిస్తాం సార్ ఇక్కడ సమ్ ఆర్టికల్స్ ఉన్నాయని చెప్పేసి. వెరీ గుడ్ సార్, అక్కడ సమ్ ఆర్టికల్ ఉన్నాయని చెప్పి దానికి ఐడెంటిఫై మాస్టర్కి ఇచ్చింది సార్. మాస్టర్ అటే ఉండాలి, ఇటు చూడకూడదు, డాగు చూడొద్దు, అది చూడొద్దు. ఇందులో నుంచి ఒక్క మాస్టర్ దినేష్ నువ్వు దా- ఆయనకు సెంట్ ఇచ్చేయి, అది నీ ఖర్చుకే పట్టాలి.
నీ ఖర్చు ఏడుందో అందరికీ తెలుసు, నువ్వు కూడా గుర్తించుకో. ఎవటార్ గగన్న పిచ్చేమో రైట్. ఆ మాస్టరు ఆ యొక్క సార్ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఆ మాస్టర్ యొక్క ఖర్చీపు అక్కడ పెట్టారు. ఆయన సెంటు తీస్తే అదే ఖర్చీపు పట్టుకొస్తారు సార్. అంటే ఎక్కడైతే వస్తుందో ఆ ఖర్చీపు ఏదైనా ఆర్టికల్స్ తీసుకొని వస్తాయి సార్. మీరు వెనక ఉన్న పిల్లలు కొంచెం జరగాలి, అది డేంజర్ డాగ్, ప్లీజ్ కొంచెం పక్కన జరగండి. వెరీ గుడ్, అదేనా? Very good. ఒక్కసారి లైకా కోసం మంచి క్లాస్. చలో
ఓకే, छोड़ो।
ఖర్చు తీసేసి इनका बैग है सर, वो रखवाली उन्हों करेगा सर, उनको कोई नहीं छीना सर।
అందరూ చూడండి, ఇప్పుడు ఆ బ్యాగ్ని వాళ్ళ బ్యాగ్ని ముట్టనియదు ఎవరిని. బ్యాగ్ చూడండి, ఎవరిని ముట్టనిస్తలేదు ఆ బ్యాగ్ని. అందరూ చూడండి, తన బ్యాగ్ని ఎవ్వరు ముట్టనియది.
రోమా ఓవర్. కొంచెం అక్కడ పక్క జరగండి సార్, కోసం డ్రిల్ నేర్పుతారు సార్. రిప్రిజల్ ఫుడ్ के लिए ऑल डॉग ऑर्डर पर स्टार्ट। छोड़ो ऑल डॉग ऑर्डर पर स्टार्ट। छोड़ो लीस लेन कैसे लीस लेन कैसे ओకేనా? और एक बार ऑर्डर पर स्टार्ट। रोमा छोड़ो हैंडलर पीछे मुड़ो సార్.
అందరు గమనించాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరు పెట్టినా ఫుడ్ తిన్నది. ఇప్పుడు
ఆయన రోజు ఉండే మాస్టర్ సార్, మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా మా భాగంలో ఆద్మీ కూడా తినిపిస్తలేడు సార్. చూడండి అందరు అమ్మాయిలు ఒకేసారి చప్పట్లు కొట్టండి సార్. ఎవరన్నా మనం షాకింగ్ చెప్తే అనామాతో మనం తినేస్తాం సార్, కానీ ఆ డాగులు మాత్రం తింటలేరు సార్. అదే
అందరు గమనించాలి. చూడండి, క్లాస్ అందరు ఇప్పుడు తింటుందా లేదా? చూసిండ్రా?
Very good dog squad.
Red south good all dog salute. Thank you sir. ఇంతటితో ఈ డాగ్ స్క్వాడ్ కాంపిటీషన్ ముగిస్తున్నా సార్.
క్లాప్స్ కొట్టండి అందరూ.
బాయ్.